నమస్తే, AP01NEWSకు స్వాగతం. మీరు చూస్తున్నటువంటిది ఒక ప్రధానమైనటువంటి రోడ్డు ప్రక్కన రోడ్డు ఎక్కినటువంటి మురికి నీరు. మరి ఇది అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీలోని అనంతపురం రోడ్డులో ఉంటున్నది. మరి ఇక్కడ ఒక వార్డు కౌన్సిలర్ చెందినటువంటి ఇటుకల బట్టి ప్రక్కన, అంటే పడమర వైపు ఈ కాలువ ఉంది. ఇటీవల కాలువలో పూడిక సరిగ్గా తీయలేకపోవడం వల్ల మురికి నీరు ఏకంగా తారు రోడ్డుపైకి చేరి మరి దక్షిణం వైపు పారుతోంది. తద్వారా ఇబ్బందులు గురవుతున్నామని స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ నీటిలోనే దాదాపు 1.5 అడుగు లోతులో నీటిలోనే మరి ద్విచక్ర వాహనాలు ప్రయాణం చేయాలంటే ఇబ్బందికరంగా ఉందని, త్వరితగతిన మూసుకుపోయినటువంటి కాలువ ప్రాంతంలో మట్టిని తొలగించి కాలువను పునరుద్ధరించాలని చెప్పి మరి స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ మరి ప్రధాన కాలువను ఇక్కడ నిర్మించలేకపోవడం వల్ల అడపాదడపా ఇబ్బందులకు లోనవుతున్నామని, మురుగునీరు తారు రోడ్డుపైకి చేరి ఇబ్బందికి గురవుతుందని, మరి ప్రస్తుతం మహాత్మా గాంధీ కాలేజీ వైపు ఉన్నటువంటి కాలువలోనికి నీరు ప్రవహిస్తుందని, త్వరితగతిన చర్యలు తీసుకుని రోడ్డు ఎక్కకుండా మురికి నీటిని అడ్డుకట్ట వేయాలని, అడ్డుగా ఉన్నటువంటి మట్టిని కాలువలో పూడిక తొలగించాలని పలువురు డిమాండ్ చేస్తున్నారు.